నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అసలు ఈ వృశ్చిక రాశి వారు అంటే ఎవరు? వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
విశాఖ నక్షత్రం నాలుగో పాదం అనగా ఒక పాదం వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాల వారు వృశ్చిక రాశి వారు అవుతారు. అలాగే వృశ్చిక మాసంలో జన్మించిన వారందరూ, ఇంకా వృశ్చిక రాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించి అదే నామ నక్షత్రాలు కలిగిన వారందరూ కూడా వృశ్చిక రాశి వారే అవుతారమ్మా.
వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి గురువు?
ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా చెప్పడం జరిగింది ఈ సంవత్సరం.
వీళ్ళకి అనుకూలమైన గ్రహాలేంటి? వాటి వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతారు వీళ్ళు?
ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము గురువు కాస్త యాభై శాతం అనుకూలంగా ఉన్నాడమ్మా. ఈయన ఇప్పుడు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు, అనగా వృషభ రాశిలో. వృశ్చిక రాశి వారికి ఏడవ భావమైనటువంటి ఆ వృషభ రాశిలో గురు సంచారం అనేటువంటిది విశేషమైన సుఫలితాలను అందిస్తుంది. ఎంతవరకు? మే పద్నాలుగు వరకు. ఆ తర్వాత అష్టమానికి గురువు వెళ్తున్నాడు కనుక గురువు యాభై శాతం సుఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది మనకు. అలాగే ఈ శని భగవానుడు ఈ ఇప్పుడు వీరికి చతుర్థ భావంలో ఉన్నాడు. దాన్ని అర్ధాష్టమ శని అంటాం. అది ఉగాది పండుగ రోజుకు ముందు రోజే పంచమ భావానికి వెళ్తున్నాడు కనుక అర్ధాష్టమ శని దోషం నుంచి వీరు బయటపడి శని కూడా వీరికి అనుకూలంగా మారారు, పంచమ శని అని చెప్పుకోవచ్చు వారికి. ఇక ఇక రాహువు పూర్తిగా వీరికి ప్రతికూలంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనగా ఇప్పుడు పంచమ భావంలో రాహు ఉన్నాడు, ఆయన చతుర్థానికి వస్తాడు. కొంత బెటరు పంచమ భావంతో పోలిస్తే చతుర్థ రాహు అనేటువంటిది కొంత వీరికి అనుకూలంగానే చెప్పుకోవచ్చు. కేతువు మాత్రం వీరికి పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. ఇప్పుడు లాభంలో ఉన్నటువంటి కేతువు మే పద్దెనిమిది తర్వాత దశమానికి వెళ్తాడు. దశమ భావంలో కూడా కేతువు పూర్తిగా సహకారాన్ని అందిస్తాడు, దైవబలాన్ని ఇస్తాడు. ఈ రకంగా కేతువు పూర్తిగా వీరికి సహకరిస్తున్నాడు. ఆ రాహు యాభై శాతం సహకరిస్తున్నాడు, గురువు సహకరిస్తున్నారు. ఇక ఈ వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి కుజుడు యాభై శాతం సహకరిస్తున్నాడు. అలాగే గ్రహరాజు అనేటువంటి రవి కూడా యాభై శాతం సహకరిస్తున్నాడు. ఈ రకంగా ఈ సంవత్సరం నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది వారికి. నూతన స్థలాలకు బదిలీగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో కష్టపడి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అధికారుల అభినందనలు పొందడానికి అవకాశం ఉంటుంది. నూతన వస్తువులు కానీ, నూతన భూములు కానీ, నూతన వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అరవై శాతం మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది.
ఈ రాశి వాళ్ళకి ప్రతికూల గ్రహాలేంటి? వాటి వల్ల ఎలాంటి ప్రభావాలు కలుగుతాయి?
వీరికి అదే మే పద్నాలుగు తర్వాత గురువు అష్టమానికి వెళ్తున్నారు కనుక కాస్త వయసు రీత్యా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి గురువు అష్టమంలో ఉంటే ఈ డయాబెటిక్ లాంటి అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే దీర్ఘకాలికమైనటువంటి రోగాల్లో కాస్త షుగర్ పెరుగుతుంది, ఆ రకమైనటువంటి ఆ మందులు వేసుకోవడము, దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు వారు చేయాల్సి ఉంటుంది. జన సంబంధాలు కూడా కొంచెం ఇబ్బందికరంగా మారుతాయి. అంటే ఇదివరకు మనకు సహకరించి మనకు ఒక ఆత్మీయులుగా ఉన్నటువంటి స్నేహితులు కాస్త ప్రతికూలంగా మారుతారు. మనకు వారికి మధ్య ఏదైనా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అకారణంగా ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం కానీ అంటే జన సంబంధాలు చెడిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. విద్యారంగంలో మే పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి విద్యార్థులకి అనుకున్నంత ఫలితాలు రావు. వారు ఎంత కష్టపడినా వారు ఊహించినంత ఫలితాలు రావు. అట్లానే వాళ్ళు ఏమి ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. మార్కుల శాతం తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక శని భగవానుడు ఎట్లాగో అర్ధాష్టమ శని దోషాన్ని తొలగి వారికి పంచమానికి వెళ్ళారు కాబట్టి కొన్ని ఆలోచనలు నిదానంగా అనుకున్నటువంటి పనులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సంతానం కూడా వెంట వెంటనే వాళ్ళ సక్సెస్ని పొందలేక కాస్త నిదానంగా వారు పొందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీరికి కేతు ఎట్లాగో పూర్తిగా అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఈ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు యాభై శాతం సంచరిస్తున్నాడు. అంటే అనవసరంగా కోపం తెచ్చుకోవడం, అనవసరంగా ఒక మాటను అనేటువంటి పరిస్థితి వీరికి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిని వీరు తెచ్చుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే కోపావేశాలను తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక భూములు కొనుగోలు విషయంలో కానీ వాహనాలు కొనుగోలు విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి తొందరపడకుండా అటువంటి కార్యక్రమాలు కన్నా వీరు నిర్ణయం తీసుకోగలిగితే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సూర్య భగవానుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆ సూర్య భగవానుడు కూడా వీరికి ఏదైనా మరింత ఏమైనా అనుకూలతను పొందడానికి పరిహారాలు నిర్వర్తించుకోవడం మంచిదనిపిస్తుంది.
ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది వస్తుంది?
Vrucshika Rashi వారు ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో, ఈ తెలుగు సంవత్సరంలో ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం, సూర్యాష్టకం చదువుకోవడం, సూర్య భగవానుడికి సంబంధించిన ధాన్యమైనటువంటి గోధుమ కానీ గోధుమ పిండి కానీ పేదవారికి ఆదివారం రోజు దానం చేయడం. అనగా ఒక కేజీ గోధుమ పిండి వారి ఆఫీసులో పనిచేసేవారు కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ వారి చేతులారా దానం చేయడం, ఇలాంటి చేయడం వల్ల రవి అనుకూలత పెరుగుతుంది. ఇక కుజగ్రహం వీరికి Vrucshika Rashi వారికి ఆ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామివారికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించడం, ఆయనకి ఎర్రటి పళ్ళును నైవేద్యంగా పెట్టడం, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం, ఎర్రటి పూలతో స్వామివారిని అలంకరించడం, ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటే విశేషమైన సుఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాహు కాస్త వీరికి పంచమం నుంచి చతుర్థానికి వచ్చారు కనుక దుర్గాదేవి దర్శనం చేసుకుంటే మంచి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా పంచమ శని దోషం నుంచి పోవడానికి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం, ఇలా చిన్న చిన్న పరిహారాలు నిర్వర్తించుకుంటూ నిరంతరం వాళ్ళ సూర్యారాధన చేస్తూ సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.